Vartamanam ఎక్స్ప్రెస్కి స్వాగతం. గడిచిన 24 గంటల్లో జరిగిన టాప్ 10 న్యూస్ ఇప్పుడు చూద్దాం. అహ్మదాబాద్లో కూలిన ఎయిర్ ఇండియా విమానం బ్లాక్ బాక్స్ ఏఐబి పరిశీలనలో. బ్లాక్ బాక్స్లో విదేశాలకు పంపారనే వార్తలు పచ్చి అపోహలేనని మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. విచారణ అనంతరం ప్రమాదానికి గల అసలు కారణాలు వెల్లడి కానున్నాయని అన్నారు. తమదే తొలి దాడి కాదని స్పష్టం చేస్తూ ఇరాన్ యుద్ధ విరమణకు ప్రకటించింది. ఇజ్రాయెల్ క్షిపణి దాడులపై తీవ్రంగా స్పందించిన తెహ్రాన్ ఎదురుదాడులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రతిపక్షాన్ని వెనక్కు నెట్టి పరిస్థితిని నియంత్రించేందుకు సమర్థవంతమైన కౌంటర్ స్ట్రైక్ ఇచ్చామని ఇరాన్ ప్రకటించింది. తెలంగాణ బీజేపీ ఎంపీ రఘునందన్ రావుకు మావోయిస్టు నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇంటర్నెట్ ద్వారా వచ్చిన కాల్తో పోలీసులకు ట్రేస్ చేయడం కష్టమైంది. ఈ ఘటనపై కేంద్ర హోంమంత్రికి ఈమెయిల్ పంపనున్నట్టు రఘునందన్ రావు ప్రకటించారు. హైదరాబాద్లో స్కూల్స్ ముందు బీఆర్ఎస్వీ విద్యార్థుల ఆందోళన. సిబిఎస్ఈ గుర్తింపు లేకుండా నడుస్తుందని సెయింట్ ఆన్స్ స్కూల్పై ఆరోపణలు. తక్షణమే స్కూల్ మూసివేయాలని చర్యలు తీసుకోకపోతే పోరాటం ముమ్మరం చేస్తామన్న ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. హైదరాబాద్ సుల్తాన్ షాహీలోని చారిత్రక ప్రాకారం చీలిపోతుంది, పడిపోవడమే మిగిలింది. నసీమన్ నగర్లో భారీగా రాళ్లు విరిగిపడుతున్నా అధికారులు మాత్రం నిర్లక్ష్యం చూపుతున్నారు. ఎక్కువ భాగం ధ్వంసమైపోయినా ఈ దివార్ గుర్తింపు లేక చరిత్ర పుస్తకాలకే పరిమితం కానుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. RishabhPant, KLRahul సెంచరీలతో భారత్ 371 టార్గెట్ పెట్టింది. పంత్ టెస్టు చరిత్రలో 2 ఇన్నింగ్స్లలో సెంచరీ చేసిన రెండో వికెట్ కీపర్గా నిలిచాడు. స్టంప్స్ సమయానికి ఇంగ్లాండ్ 21-0తో నిలిచింది. గూగుల్ మ్యాప్స్లో కంచగచ్చిబౌలిలో అరణ్య నాశనం స్పష్టంగా బహిర్గతమవుతుంది. 400 ఎకరాల భూమిలో నిర్మాణాల పేరిట చెట్ల తొలగింపుపై విద్యార్థులు ఆందోళన చేపట్టారు. సుప్రీం, హైకోర్టులు స్టే ఇచ్చాయి. కేంద్రం చట్ట ఉల్లంఘనపై రాష్ట్రాన్ని వివరణ కోరింది. మెదక్ జిల్లా నర్సాపూర్ అటవీ ప్రాంతంలో 4 నెలల శిశువును నిర్దయగా వదిలేసిన దుండగులు. అడవిలో శిశువు అరుపులు విని స్థానికులు పరిగెత్తి రక్షించారు. పోలీసులు కేసు నమోదు చేసి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా విచారణ ప్రారంభించారు. OperationSindhu ద్వారా ఇరాన్ నుంచి 219, ఇజ్రాయెల్ నుంచి 161 మంది భారతీయులు ఢిల్లీకి చేరారు. ఇరాన్ నుంచి ఇప్పటి వరకు మొత్తం 2295 మంది భారతీయులను తిరిగి రప్పించింది భారత్. యుద్ధ భీతిలో ఉన్న ప్రాంతాల నుంచి భారత పౌరులను సురక్షితంగా తరలించేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటుంది. ధరావి పునర్నిర్మాణం మా అతి గొప్ప మార్పు ప్రాజెక్ట్ అని గౌతమ్ అదానీ ప్రకటించారు. ఏషియా అతిపెద్ద స్లమ్ను ఆధునిక నగరంగా మార్చే ప్రయత్నంలో 10 లక్షల మందికి మెరుగైన వసతులు, మెట్రో, బస్సు, రైలు కనెక్షన్లతో ధరావిని ట్రాన్సిట్ ఓరియంటెడ్ అభివృద్ధిగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.